నమస్కారం. విద్యాధర ప్రకాశానికి మీకు స్వాగతం. ఈరోజు మనం జన్మచక్రం ఆగని ప్రయాణం గురించి తెలుసుకుందాం. మీ ఉనికి ఉందని మీకు తెలుసు, కానీ ఈ విశ్వం మీకెంతో గోప్యతను కలగజేస్తుంది. మీ ఉనికిని మీరు గుర్తించకుండా, మిమ్మల్ని ఒక శక్తిలా కాకుండా కేవలం ఒక స్థితిలా, అస్తిత్వంలో మాత్రమే బందీలా మిమ్మల్ని కట్టిపడేస్తుంది. మీ ఉనికిని నిశ్శబ్దంగా మీ అంతరంలోనే రహస్యంగా దాస్తూ నీ గురించి నిన్నే ప్రాకులాడే విధంగా, నిన్ను నువ్వే ప్రార్థించి మోకరిల్లే విధంగా, నిన్ను నువ్వే శిక్షించుకునేలా చేస్తుంది. మీ చేతే మీ కాలాన్ని సృష్టింపజేస్తుంది. బలవంతంగా ఇదే ఈ భౌతికమే నిజమని మిమ్మల్ని నమ్మించడానికి ప్రయత్నిస్తుంది. కానీ చివరికి విశ్వమంతా ఒక భ్రమ. నువ్వు భౌతికంగా ఉన్నప్పుడు దేహం, సౌందర్యం, భార్య, పిల్లలు, ఉద్యోగం, పోషణ, ఆనందాలు అంటూ కేవలం ఒక చిన్ని నాటకంలో మిమ్మల్ని మీరు పెద్దగా ఊహించుకునేలా చేస్తుంది. చివరికి మీరు ఈ దేహం నుండి విముక్తులయ్యాక అప్పుడు తెలుస్తుంది, నేను ఈ భౌతికాన్ని కాదు, నేను ఒక శక్తిని అని. అప్పుడు మీరు అనుకుంటారు, మళ్ళీ జన్మ తీసుకొని ఈసారి భౌతికంగా ఉన్నప్పుడే శక్తి అని తెలుసుకుంటాను అని. మళ్ళీ ఈ విశ్వం సృష్టించిన గారడీ మాయలో పడిపోతారు. ఇలా మిమ్మల్ని మీరు తెలుసుకునేదాకా ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. చివరికి అంతా తెలిసాక అనవసరంగా ఈ ఆటను ఆడానని తెలుస్తుంది. అనవసరంగా ఈ విశ్వం ఇరికించిన జన్మచక్రంలో చిక్కుకొని నా గురించి నేనే తెలుసుకున్నా, తెలిసిన దాన్ని మళ్ళీ మళ్ళీ తెలుసుకున్నాను, ఏమీ లేని దాని గురించి ఎంతో వృధా ప్రయాస చేశాను అని తెలుసుకొని పూర్తి దైవత్వంలో అంటే శక్తిలో అంతర్లీనం అవుతుంది. మనం అందరం అలా వచ్చిన వాళ్ళమే. ఎక్కడా వెతకకండి, అంతా మీ లోపలే ఉంది. అది గ్రహించండి. మీరు పెట్టుకున్న ఈ లక్ష్యాన్ని సాధించడానికి సాధన మొదలుపెట్టండి. స్వస్తి.